Taste Daily. Taste the Daily.
ரகங்கள் பலவிதம், ஒவ்வொன்றும் உலகத்தரம். தமிழக உற்பத்தியில் உங்கள் அனுஜ் tiles.
MCR Pure Cotton Club, formals and casual shirts.
మీరు చెప్పినప్పుడు మాట్లాడినప్పుడు ఎమోషన్ ఒక మాట్లాడాం, హారిఫిక్గా ఒకటి మాట్లాడితే ఏప్రిల్ 1 విడుదల సార్, అది కెమెరా యాంగిల్స్తో కామెడీ చేస్తున్న సినిమా అది.
అది it's mixture of all అండి.
ఆ చెట్టు కోసిన Scene.
It's modern way of ఇదనమాట. మేము వంశీని కలిసి చూసిన ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ కొన్ని కొన్ని మాకు నచ్చుతాయి, గుర్తుపెట్టుకుంటాం. ఎక్సెంట్రిక్గా ఉంటాయి, కొన్ని ఎక్సెంట్రిక్గా ఉంటాయి అందులో. ఇప్పుడు మీరు న్యూస్ చదువుతుంటే ఇప్పుడు through out the world BBC కానీ ఎక్కడైనా దానిలో పక్కన వచ్చిన ఫ్రేమ్లో
<chuckles>
చెప్తుంటారు కదా. అప్పుడు అన్వేషణలో చేస్తే దీంట్లో చేసాం కదా, ఏప్రిల్ 1 విడుదల, అతను లవ్ లెటర్ చెప్తాడు.
ఏప్రిల్ 1 విడుదల.
అంటే ఒక 10 సంవత్సరాలు ముందుగా ఆలోచించడం ఇలా ఉంటుంది. అది వంశీ అందులో that credit goes to Vamsi. అలాగే పెళ్లి మేళాలు, మ్యూజిక్ ఏమో మోడర్న్ ఇన్స్ట్రుమెంట్స్, డ్రమ్ములు గిమ్ములు పెట్టుకుని వాళ్ళేమో వేదాలు చదువుతుంటారు. ఆ సినిమాలు అన్నీ కలిపే ఉన్నాయి తమాషగా. అంటే ఏం లేదండి, మీరు ప్రేక్షకుల్ని ఆడిటోరియంలో రంజింప చేయడం అనేది కావాలి.
యాంగిల్స్ కూడా కొంచెం కామిక్ గా పెట్టారు.
మీరు ఏదైనా చేయండి, అది మీరు భయపెట్టి అన్వేషణ తీస్తారా సరదాగా ఎవరు మన రాజేంద్ర ప్రసాద్ను శోభనతో చిన్న బ్యాక్గ్రౌండ్తో
పర్టికులర్ ఒక సాంగ్ సార్, ఇప్పుడు ఫస్ట్ వస్తుంది కదా, మొత్తం క్యాసెట్లన్నీ పట్టుకొని సైకిల్ మీద వస్తుంటారు కదా, ఆ సైకిల్తో పాటు షార్ట్ వెళ్తుంది అది. ఆ షార్ట్ అయితే నాకు ఇప్పటికీ ఆ షార్ట్ గుర్తు సార్.
అవన్నీ నాదే.
ఆ సాంగ్ చూసినా ఏప్రిల్ 1 విడుదలంటే ఆ షార్టే గుర్తొస్తుంది నాకు.
రాజమండ్రిలో రైల్వే కాలనీ ఉంది స్టేషన్ వెనకాల. ఓకే, నిజానికి చెప్పాలంటే నేను రాజమండ్రిలో చదువుతున్నప్పుడు స్టేషన్ ముందున్న ఇంట్లోనే ఉన్నాను నేను 1 year arts college చదువుతున్నాడు. ఇక్కడ వచ్చి ఫ్యూచర్లో ఇక్కడ సినిమా చేస్తే నాకు ఊహే లేదు. ఇక్కడికి వచ్చేసా, ఆ రైల్వే కాలనీలో చేసాను కావాల్సినట్టుగా అరేంజ్ చేసుకొని. ఈ సాంగ్ వచ్చే టైంకి మ్యూజిక్ రికార్డు రెడీగా ఉంది. నేను వంశీని అడిగా, కొన్ని కొన్ని నాకు వదిలేవయ్యా నేను చేస్తాను. ఆ సెట్ వాళ్ళని పిలిపించి అందరికంటే ముందు వెళ్ళి ఆర్టిస్టులు వచ్చి వెళ్ళి ఆ వీలు ఉంటుంది కదా, వీలు మధ్యలో స్పోక్స్ మధ్యలో క్యాసెట్లు, ఆ వెనక మొత్తం డొక్కుల్లోంచి క్యాసెట్లు తీసేసి డొక్కులు మాత్రం ఉంటాయి పైన వరకు వచ్చి డొల్లలు అనమాట.
అవును,
అటన్నిటికి అతికించేసి అవి పెట్టేసి వెనకాల ఇంత పొడుగు ఉంటుంది కదా, ఆ వెళ్తున్నప్పుడు దానికి తగ్గట్టుగా ట్రాలీలు వేసుకొని ఇవన్నీ సరదాలు నావే, అన్ని సరదాలు నావే.
చాలా పొడుగుంటుంది. అవును, ట్రాలీ వేస్తారు.
And use to support me, ఏ బాగుంటుందా నువ్వు ఏ చెయ్యి బాగుంటుంది, నేను కరెక్ట్గా కట్ చేసుకుంటాను నేను అని చెప్పి చేయించేవాడు అనమాట. ఇట్స్ ఇద్దరికి ఆ ఫ్రీక్వెన్సీ కలుస్తుంది నాకు వంశీ సినిమా వరకు.
మీరు అంటే ఈ కెమెరా ఎవల్యూషన్లో ఎప్పటి వరకు ఉన్నారు సార్? అంటే ఇప్పటికీ చేస్తున్నారు మీరు, స్టూడెంట్స్కి చెప్తున్నారు FTH ద్వారా. అది కాకుండా ఫిలిమ్స్లో చేసేటప్పటికి ఏ ఎవల్యూషన్ దగ్గర వరకు ఉన్నారని చెప్పొచ్చు మీరు?
నేను ఉన్నానండి. 2007 నేను లాస్ట్ కొంచెం మంచి సినిమా చేసింది, ఫిల్మ్ ఫార్మాట్, అది కూడా క్షేత్రముని ప్రియమణిను జగపతి బాబు వాళ్ళతో చేశాను అనమాట, Film format.
ఓకే. Okay. Okay. Yeah! హ్మ్.
తర్వాత వచ్చే టైంకి గీతాకృష్ణతో red one camera first time తెలుగులో డిజిటల్ కెమెరా విధంగా చెప్పాలంటే డిజిటల్ సినిమా.
ఫస్ట్ టైమా అది? అచ్చా! ఓకే.
కాకపోతే మాది లేట్ అయింది, ఈనాడు ఏదో ముందుకు వచ్చింది, వెంకటేష్ వాళ్ళది.
అచ్చా! ఓకే. వెంకటేష్ గారిది, కమల్ హాసన్ గారిది.
యా, రెడ్ వన్ కెమెరా నేను చేశాను.
అచ్చా! అచ్చా! ఓకే.
అది గీతాకృష్ణ 3 లాంగ్వేజ్లో చేశాం, తెలుగు, తమిళ్, కన్నడ.
అప్పటికి ఫస్ట్ టైం తెలుగులో చేయడం.
ఫస్ట్ టైం, కానీ రిలీజ్గా అది ముందుకు వచ్చారు, రికార్డులో అది వస్తుంది.
మరి ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది సార్? అంటే అది
ఒకటే అండి, నాకు ఫిలిం ఫార్మేట్ అంటే ఇష్టం, ప్రాణం.
హ్మ్. హ్మ్.
ఫిలిం ఫార్మేట్కి దీనికి ఉన్న తేడా ఏంటో నేను బాగా అర్థం చేసుకోగలిగా. ఇదేమో పిక్సెల్ ఒక దాంట్లో మన దాని ఏమంటారు,
హ్మ్.
మన చెస్ బోర్డ్ లాగా కాదండి, గ్రాఫిక్ బోర్డు అంటారు, చార్ట్లు, గ్రాఫిక్ చార్ట్లు, వర్టికల్ హారిజాంటల్ గీతలు గీతలు ఉంటుంది, సెంటీమీటర్.
అవును. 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 అవును.
అది మన డిజిటల్ ఫార్మేట్ ఇది. ఓకే, సెన్సార్లో అదే ఉంటుంది.
ఓకే.
ఫిలిం ఏంటంటే గ్రాన్యూల్స్, గ్రాన్యులర్ విజన్, పార్టికల్స్ అనమాట.
హుహు.
దానికి దీనికి సైంటిఫిక్ ఇన్సైడ్ మ్యాటర్స్ చాలా తేడాలు ఉన్నాయి. నాకు అది తెలుసు, ఇది తెలుసు. ఫిలిం ఫార్మేట్లు ఎక్కువ తెలుసు నాకు, ఇది కూడా తెలుసు. ఇది కొంచెం ఫ్లాట్, డైమెన్షన్ కొంచెం తక్కువ ఉంటుంది, ఇందులో ట్రూ డైమెన్షన్ ఉంటుంది ఫిల్మ్లోంచి వచ్చేది.
ఓకే.
నేను అది నాకు బాగా చేసి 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 ఆ ఇమేజెస్ నాకు ఇష్టం.
హుహు.
ఫిల్మ్లోంచి వచ్చే ఇమేజ్ సుపీరియర్ నేను ఫీల్ అవుతా. కాకపోతే ఇప్పుడు టెక్నికల్గా ఒక్కోటి ఒక్కోటి వస్తుంది కాబట్టి దగ్గరకు వచ్చారు. బట్ ఏదైనా ఆర్గానిక్ లుక్ వేరు, పిక్సెల్ లుక్ వేరు.
హ్మ్.
నాకు ఇష్టమైన షార్ట్ మీరు అడిగారు, భలే అడిగారు.
ఆ!
It is called dolly zoom.
Okay.
టెక్నికల్గా దాని గురించి తెలిసిన వాళ్ళు ఎంజాయ్ చేస్తాం.
హుహు.
డాలీ జూమ్, జూమ్ అంటే అందరికీ తెలుసు, ఫార్వర్డు ఇలాగా లెన్స్లోనే ఉంటుంది, కెమెరా ముందుకు రాదు.
హ్మ్. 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 అవును. అవును.
ట్రాలీలో కెమెరా ముందుకు రావడం ట్రాలీ షాట్ అవుద్ది.
అవును. అవును.
ఒక చోట నేను సెటిల్ అయిపోయి నా జూమ్ని వైడ్ నుంచి టైట్, టైట్ నుంచి వైడ్, that's a zoom lens.
అవును.
ఇప్పుడు ఇదేంటంటే డాలీ జూమ్ అంటే మనం ట్రాలీ ట్రాక్ అండ్ ట్రయల్ అంటాం తెలుసు కదా, మామూలుగా ఇప్పుడు కూడా మనం ట్రాక్ అండ్ ట్రయల్ అంటాం కదా, వాళ్ళు అక్కడ అలా అనరు, డాలీ అంటారు దాన్ని, ట్రాలీ అంటారు వాళ్ళు.
హ్మ్. అవును. కిందన ట్రాక్. అవును. అవును. హ్మ్.
యూరోపియన్ కంట్రీస్లో, అమెరికన్ కంట్రీస్లో డాలీ.
హుహుహు.
సరే, ఇప్పుడు డాలీ ఏంటంటే, ఇప్పుడు నేను మీరున్నారు, మీ దగ్గరికి నేను కెమెరా కూడా మూవ్ అయ్యి దగ్గరికి వచ్చేసాను.
హ్మ్.
మీ ఆల్మోస్ట్ 3/4 నుంచి నేను కెమెరా ముందుకు వచ్చేసాను, దగ్గరికి టైట్కి వచ్చేసాను, ఫోకస్ మార్చుకుంటూ వచ్చాను.
ఓకే.
ఇది ఒక షాట్. నేను ఇక్కడే ఉండి నేను జూమ్ చేశాను, అదే మళ్ళీ సేమ్. దానికి దీనికి తేడా ఏంటంటే చాలామంది చెప్పలేరు.
హుహుహు.
పర్స్పెక్టివ్ చేంజ్ అనేది అంటే మనిషి నేను ముందుకు వస్తుంటే ఎలా ఉంటుంది అనేది ట్రాలీ రావడం. నేను ఒక చోట ఉండి క్రాపింగ్ అంటాం కదా, ఎన్లార్జింగ్ క్రాపింగ్ అంటే అదే ఫ్లాట్గా ఉంటుంది అది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది రెండు కలిపి డాలీ జూమ్ అయింది.
ఓకే.
డాలీ జూమ్ అనే మాట యాక్చువల్గా అయితే ఆ సినిమా పెట్టుకోని సినిమాలో ఫస్ట్ టైము ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ గారు చేశారు.
హిచ్కాక్ గారు. ఓకే.
ఆ మెయిన్ ఆర్టిస్ట్కి కళ్ళు తిరుగుతా అంటాం కదా మనం, హైట్ చూస్తే కళ్ళు తిరుగుతా అయినాడు.
అవును. అవును.
ఆ అడాప్టేషన్లో అది చేశారనమాట. ఏదో చేశారు ఆయన, తాళ్ళు కట్టింది లాగారని చెప్తారు. బాగుంది ఆ రీల్, ఇప్పుడు కూడా స్టూడెంట్స్ ముందు అదే చూపిస్తాం.
ఓకే.
రెండోది నేను బాగా బాగా దాని గురించి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించింది స్పీల్బర్గ్ సినిమా జాస్.
ఓకే.
ఆ జాస్లో సినిమా అద్భుతంగా చేశారు. అంటే టెక్నికల్గా దానికి కొన్ని కొన్ని పారామీటర్స్ ఫాలో అవ్వాలి. ఆ ట్రాలీ ఇలా ఇలా అనకూడదు, కరెక్ట్గా అలా వెళ్ళాలి, అంత స్మూత్గాను హెడ్ ఉండాలి, ఫ్లూయిడ్ హెడ్లు ఉండాలి. వెళ్తున్నప్పుడు ఎంత అయితే రేంజ్ టైట్ అవుతుందో అంతా నేను జూమ్ వైడ్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా చేయాలి. చాలా లెక్కలు ఉంటాయి దానికి. అంటే టైట్గా ఉన్నప్పుడు ఉండే బ్యాక్గ్రౌండ్, వెనకాల బ్యాక్గ్రౌండ్ వేరు, వెనక్కి వచ్చిన బ్యాక్గ్రౌండ్ వేరు. అది ఆ బ్యాక్గ్రౌండ్ ఇలా రొటేట్ అవుతున్నట్టు వస్తుంది.
ఇప్పుడు ఏ షాట్‌లో ఇది మీరు వర్క్ చేశారు సార్? ఇప్పుడు మీరు చేసిన ఇది ఏదైనా సినిమా?
చాలా సినిమాలు చేశారు, ఇప్పుడు మరీ ఎక్కువైపోయినాయి.
ఆ!
నేను చేసింది
సిరివెన్నెల.
సిరివెన్నెల్లో ఆ నంది హిల్స్లో షూటింగ్ ఎక్కువ, చాలా పార్ట్ అక్కడ చేసాము.
అచ్చా! ఓకే.
మండపం ఉంటుంది ఆ పార్కులో, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అశోక ట్రీస్ ఉంటాయి, కంప్లీట్ సోల్జర్స్ లాగా లైన్ లాగా ఫుల్ హైట్లో.
హుహు. హుహు. ఓకే. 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 హుహుహుహు.
ఆ దాంట్లో మధ్యస్థంగా మండపం కట్టారు. మండపానికి అటు ఒక లెంత్ ఇటు ఒక లెంత్ ఉంటాయి. నేను నా దగ్గర ఒక సింగిల్ లెంత్ ట్రాలీ ఉంది నా షూటింగ్లో. ఈ షార్ట్ అడిగి నేను చేస్తానంటే మరి ఎలాగ నీకు లెంత్ ఏంటన్నారు. సార్ మధ్యాహ్నం పెట్టుకున్నాను సార్ ఈ లెంత్ అని చెప్పేసి విశ్వనాథ్ గారు రిక్వెస్ట్ చేసి, పక్కన ఇంకో షూటింగ్ జరుగుతుంది కన్నడ వాళ్ళు. బట్ నా గురించి తెలుసు కాబట్టి, స్వాతి ముత్యం వాళ్ళు తెలుసు కాబట్టి ఆ ట్రాక్ని రిక్వెస్ట్ చేసి ఒక గంట కావాలన్నా, అంటే double length 48 feet length బదులు 96 లెంత్ ఫీట్ ఫుల్ ట్రాలీ వేసి పక్కాగా లెవెల్ పర్ఫెక్ట్గా చేయాలి.
ఆ! ఓహ్! ఓకే.
ప్రీమియం క్రూడ్గానే ఉండే ట్రాక్ అండ్ ట్రాలీ, ఇప్పుడులాగా వచ్చిన మోడర్న్గా వచ్చిన ట్రాలీ కాదు. అంత దాని అన్ని చెక్కలు పెట్టి రాళ్ళు పెట్టి పర్ఫెక్ట్గా స్పిరిట్ లెవెల్ చేసుకుంటా 100 ఫీట్ వేసుకొని వెనక్కి వెళ్ళిపోయాను. బ్యాక్ మండపానికి 100 ఫీట్ వెనక్కి వెళ్ళిపోయా. లాస్ట్ ట్రాలీలో జూమ్ వేసుకున్నా. అక్కడి నుంచి ఆ మండపానికి వాళ్ళు ఇద్దరున్న ఆర్టిస్టులకి ఈ రేంజ్కి టైట్ చేశాను. మండపం మాత్రం ఇలా ఉంటుంది, పక్కన కొంచెం గ్యాప్ ఉంటుంది అనమాట.
హ్మ్.
నేను ఆ మ్యూజిక్ సరిపడా ఎంత అయితే ట్రాలీ ముందుకు వస్తున్నప్పుడు చిన్నదైపోద్ది కదా ఫ్రేము, ఆ చిన్నదైపోద్ది దాన్ని ఈక్వలెంట్గా తెలియకుండా అది మెయింటైన్ చేసుకుంటూ వైడ్ చేసుకుంటూ వచ్చేవాడిని అనమాట.
అవును. అవును.
ఇది ట్రాలీ ముందుకెళ్తే ఇది వైడ్ చేసుకుంటూ రావాలి, దాన్ని చాలా కంట్రోల్ ఉండాలి. ఎదుర్కొంటే ఫ్రేమ్ మాత్రం ట్రాలీ ముందుకు వస్తుంటే చిన్నది అవ్వాలిగా, అవును నేను దాన్ని తగ్గట్టు కరెక్ట్గా మీకే తెలియదు, స్మూత్గా చేయాలి.
అవును.
దానికి ఏంటంటే ఇన్విజిబుల్ టెక్నిక్ అంటారు దానికి ఒక మాట టెక్నికల్గా.
ఓకే. ఓకే. హుహు.
నేను చేసేది మీ ప్రేక్షకుడికి పసిగట్టకూడదు టెక్నాలజీ.
అవును.
రెండోది ఇంకోటి ఏంటంటే వెనపూసలో సూది గుచ్చినట్టు అంటాం, ఏమైనా సరదాగా మాట్లాడదాం. అది అప్పుడే చేశాను నేను 86, that is dolly zoom shot. ఇప్పుడు
ఇప్పుడంటే నేను 'లోకేష్ కనకరాజు' గారి ఫిల్మ్‌లో చూసిన తర్వాత ఓహో! ఇదొక షాట్ ఉందా అని అనిపించింది.
చాలా చాట వచ్చేస్తాను మామూలు థ్రిల్గా ఉంటుంది అది.
యాహ్! అవును. సార్, ఫేవరెట్ లెన్స్ ఏంటి మీకు?
అలాగే నేను ఏం చెప్పను, ఎన్ని లెన్సులు చూశాను ఏంటి.
<chuckles>
నాకు ఫేవరెట్ అప్పుడు నేను బెస్ట్ సినిమాలు చేసిన రోజుల్లో యారీ జూమ్, NGX జూమ్లో 25 to 250 zoom అంత ఉంటుంది అంతే.
okay.
యారిఫ్లెక్స్ కెమెరాకి మీరు చెప్పిన స్వాతిముత్యం, సిరివెన్నెల, అన్వేషణ, ఆలాపన, సీతలు అన్నిట్లో ఇదే కెమెరా వాడాను నేను, ఇదే జూమ్ వాడాను.
ఓకే.
నాకు కంట్రోల్ కూడా తెలుసు, దాన్ని ఎక్స్పోజరు మీటర్ చూడక్కల, ఫ్రేమ్లో చూస్తాను, కట్ చేసుకుంటాను అంతే, that's it. అంత కంట్రోల్గా ఉండేది ఆ జూమ్ నాకు ఇష్టం. తర్వాత తర్వాత కొన్ని కొన్ని వచ్చినాయి, ఆ మ్యాక్రో జూమ్లో అన్నీ వచ్చి చేశాను. కానీ ఎక్కువగా ఆడుతూ పాడుతూ అన్వేషణలో ఈ కెమెరా పట్టుకుని ఎన్ని రకాలు చేశాను. ఆ జూమ్ తీసేసి నార్మల్ వేసేసుకుని ట్రాలీలో పైకి కింద వెళ్తూ ఉంటే I could control అన్నమాట, బాడీ కంట్రోల్ ఉండేది.
ఓకే.
అప్పుడు మా స్టూడెంట్స్ చెప్తుంటా, ఇప్పుడు మీకు గింబల్స్ వచ్చినా మాకు ఏం లేదు, మా గింబల్ ఏంటంటే కెమెరాలో పట్టుకుంటే ఇది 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 ఇవే షాక్ అబ్జార్వింగ్ సిస్టమ్ దేవుడిచ్చాడు ఇది.
<laughs>
ఈ ఆల్ these things mind, అవి మైండ్ పట్టుకుంటే ఈ వంకరగా ఉండేది కాదు, కెమెరా పట్టుకుంటే నేను పక్కాగా ఉండేది.
focus.
దీన్ని ఏమంటారు డచ్ యాంగిల్ అంటారు, ఇటు ఇటు వెళ్ళేది కాదు.
అవును.
ఎలాగెళ్ళేది నేను పరిగెత్తే ఏం చేసినా కూడా ఇలా అయిపోదు కెమెరా. అంటే కంట్రోల్ అంటే when you are enjoying working, ఇది రేపొద్దున ఆడిటర్ నన్ను భలే చేశాడు అనిపించేదేనా అని నేను ఫీల్ అయితే ఎనర్జీ వస్తుంది, ఎనర్జీ వస్తుంది.
కానీ how possible sir నిజంగా? అంటే గింబల్ కూడా లేకుండా స్టిఫ్గా పరిగెట్టినప్పుడు కానీ ఇదంతా ఎవ్రీథింగ్.
చేసాం, కొమ్మల మధ్యలో వెళ్ళిపోయాను, చేసాం. ఇది పడినా కూడా ఏం నథింగ్, ఇంకో షర్టు మార్చుకుంటాను నేను, బయట ఇంకోటి వేసుకుంటే చేసాను. ఎందుకంటే బాగా రావాలి.
సార్ అంటే మీరు వర్క్ చేసిన ఆర్టిస్టులు చాలామంది ఉన్నప్పుడు అంటే మనకి ఆర్టిస్ట్ లాంగ్వేజ్ అని ఒకటి అంటారు కదా, అది సంథింగ్ బాడీ లాంగ్వేజ్లో ఆర్టిస్ట్ లాంగ్వేజ్ అని. కొంతమంది షార్ట్ డైరెక్టర్ కట్ చెప్పిన వెంటనే వెంటనే అయిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఎడిటింగ్ నాలెడ్జ్ అంటే కెమెరా నాలెడ్జ్ ఉండి ఒక 2 seconds 5 seconds gap ఇచ్చి మరి వాళ్ళకి కొంచెం స్పేస్ ఇస్తారు కదా, అలాంటి యాక్టర్స్ ఎవరు చెప్తారు మీరు చూసిన వాళ్ళు?
ఇండియా మొత్తం మీద నాకు కలిసి పనిచేశాను కాబట్టి మంచి ఫ్రెండ్ కాబట్టి nothing like Kamal Haasan.
Kamal Haasan గారా?
ఎస్, ఇక అందులో సమస్య లేదు. Wonderful, is a big technician also. అతను తెలియదు లేదు, సకల కళా వల్లభన్, అంత మంచి నాలెడ్జ్ ఉంది.
అంటే ఆయన కెమెరా లాంగ్వేజ్ బాగా తెలుసు అంటారు. అంటే అందరికీ తెలుస్తుంది ఆర్టిస్ట్గా కెమెరా లాంగ్వేజ్ బాగా తెలుసు అని.
బాగా, ఎస్, బాగా బాగా తెలుసు, బాగా తెలుసు. క్షణం క్షణం. అది ఇప్పుడు మీరు ఏదన్నారు కదా ఆర్టిస్టు, మీ ప్రశ్న ఏంటి?
Artist language something.
Artist language అనేది దీనికి ఏమంటారంటే క్యూ యాక్షన్ క్యూ డైలాగ్ అంటారు. ఈ ఒక మాట ఉంది దీంట్లో థియరీలో.
ఓకే.
అంటే ఆర్టిస్టు నెక్స్ట్ ఇంకొక షాట్ వెళ్తారుగా, ఇది కాదు కదా, ఇంకో షాట్ ఇంకో షాట్ ఇంకో షాట్ వెళ్తాయి.
అవును అవును.
దీని ఎండ్లో కొంచెం ఎక్స్టెన్షన్ కావాలి, నెక్స్ట్ షాట్ లీడ్ అవుతుంది ఎడిటింగ్లో. స్టార్టింగ్లో కొంత లీడ్ ఉంటుంది, ఎండింగ్లో కొంత లీడ్, ఎడిటింగ్లో అవన్నీ ఇది క్యూ యాక్షన్ క్యూ డైలాగ్ అంట. ఇది సీనియర్ ఆర్టిస్టులకి ఆ క్యూలు ఇస్తారు వాళ్ళు. రెండోది దానికి దీనికి తగ్గట్టుగా మూడు కాళ్ళు తెచ్చుకుంటారు కంటిన్యూటీ.
యా, ఇప్పుడు కంటిన్యూస్ లెందీ షాట్లు కొన్ని ఉంటాయి కదా, అన్కట్ గింబలు పట్టుకొని వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి.
అవును.
ఈ మధ్య ఒక సినిమాకి ఆస్కార్ అవార్డు కూడా 1917 అది సినిమాగా
1917.
రోజర్ డికెన్స్కి ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది కదా.
అవును.
అన్కట్ షార్ట్స్ మనం కూడా షార్ట్ ఫిల్మ్స్ కూడా ఒకే షాట్లో తీసేస్తుంటాం. కట్ చేసేదానికిను సింగిల్ షాట్ చేసేదానికి ఏంటి what makes the difference అంటే పిల్లలు ఏం చెప్తారు, మేము అటెండెడ్ అలా మాడతాం. కంట్రీ షాట్ చేస్తున్నప్పుడు బాడీ కంట్రీ సేమే ఉంటాయి. కట్ చేసినప్పుడు కట్ చేసి మళ్ళీ కెమెరాలు మార్చి లెన్సులు మార్చి లైటింగ్ మార్చేయడానికి ఇలా ఉన్న చేయి ఇలా కావచ్చు, ఇలా ఉన్న చేయి ఇలా కావచ్చు.
ఆ కంటిన్యూటీ ఫాలో అవడం చాలా కష్టం కదా సార్.
అది ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకుని ఫాలో అయ్యి నేను చెప్పాను కదా ఇందాక, క్యూ యాక్షన్ క్యూ డైలాగు సీనియర్స్గా ఉంటుంది ఆ టైప్ ఆఫ్ అండర్స్టాండింగ్.
ఈ చిరంజీవి గారితో ఎక్స్పీరియన్స్ ఏంటి సార్? అంటే లైక్ ఆయనతో మీరు చేశారు ఫస్ట్ సినిమా, ఆయన లాంగ్వేజ్ కానీ ఆయన యాక్టింగ్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఏంటి ఆయన మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి?
Yeah,
అప్పుడు కూడా యంగ్ ఆర్టిస్ట్ ఆయన అప్పటికి చెప్పాలంటే ఎగ్జాక్ట్గా.
నేను ఇండస్ట్రీకి వెళ్ళే టైంకి అతను ఇంకా ఇన్స్టిట్యూట్ కూడా రాలా, కొంచెం సీనియర్ అతని కంటే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు. నా రూమ్మేట్ ఒక అతను కూడా ఆ ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు పెట్టిన యాక్టింగ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో అతను కూడా భాస్కర్ అని చిరంజీవి వాళ్ళ బ్యాచ్. అలాగెళ్ళి నాకు అప్పటి నుంచి చిరంజీవి పరిచయం. చిరంజీవి కాదు, అంతకుముందు పేరు వరప్రసాద్.
అవును.
తర్వాత తర్వాత బాగా ఫ్రెండ్షిప్ మామూలుగా ఉండేది. నెక్స్ట్ ఇంకో తమాషాని కోయిన్సిడెన్స్ ఏంటంటే, నేను అక్కడ ఆంధ్ర క్లబ్ అని ఒకటి ఉండేది టీ నగర్లో, చాలా పాపులర్, చాలా చాలా పాపులర్. దానికి అవతల చిన్న ఒక కాంపౌండ్లో నేను కొన్నాళ్ళు ఒక రూమ్లో ఉన్నాను. పైన ఒక రూమ్లో ఉండేవాడిని. కొంచెం డీటెయిల్గా వెళ్ళాలంటే కిందేమో సుచిత్ర అని ఇప్పుడు చంద్రబోస్ వైఫ్ డాన్స్ మాస్టర్ వాళ్ళు ఉండేవాళ్ళు.
ఓకే ఓకే ఓకే.
అమ్మాయి అప్పుడు చిన్నపిల్ల అనమాట. కొన్నాళ్ళు ఉన్నాను అక్కడ. అక్కడి నుంచి ఆ రూము ఖాళీ చేసి నేను ఆ రూమ్లో ఉన్న మిగిలిన అందరం కలిసి మా సినిమా ఆఫీస్కి షిఫ్ట్ అయిపోయాం. రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ అంటే తమ్మారెడ్డి భరద్వాజ్ గారి వాళ్ళదనమాట.
ఓకే.
వెళ్ళినప్పుడు ఆ రూమ్లోకి మేము అలా ఎగ్జిట్ అయ్యాము. చిరంజీవి, హరిప్రసాద్, సుధాకర్, ఏ సుధాకరు, శుభలేఖ సుధాకర్ కదా, వాళ్ళ ముగ్గురు వచ్చారు సేమ్ రూమ్లోకి.
అవును.
రిపబ్లిక్ గార్డెన్స్ అంటాను, అదొకటి. తర్వాత రెగ్యులర్. నెక్స్ట్ విజయ బాపిరెడ్డి గారు తను డైరెక్టర్ అవడానికి ఒక మైండ్ సెట్ రెడీ అయిన తర్వాత నన్ను అనుకున్నారు కెమెరామెన్. దానికి కారణం ఏంటంటే ఇక్కడ నాగార్జున సాగర్ దగ్గర ఒక షూటింగ్కి నన్ను అడ్జస్ట్మెంట్కి పంపించారు మా గురుగారు స్వామి గారు కాదు, స్వామి గారి తర్వాత ఎస్ గోపాల్ రెడ్డి గారు రెండో గురువు, ఎస్ గోపాల్ రెడ్డి గారు దుర్గా ఆర్ట్స్.
స్వామి గారు. అచ్చా, ఓకే.
ఇప్పుడు మహేష్ బాబుతో ప్రొడక్షన్లో ఉన్నారు కదా రాజమౌళితో, ఎస్ గోపాల్ రెడ్డి కెమెరామెన్.
అచ్చా అచ్చా ఓకే. ఓహో ఓకే ఓకే.
ఒక సినిమా చేశాడు, నా ఆటోగ్రాఫ్ సినిమా కూడా. ఆయన దగ్గర కొన్ని సినిమాలు చేశారు, స్వామి గారి దగ్గర నుంచి ఆయన దగ్గర. ఆయన వెళ్ళాల్సింది నన్ను పంపించారు. ఎక్కడ నాగార్జున సాగర్ దగ్గర మాచర్ల. బాపిరెడ్డి గారు అల్లుడు జనార్దన్ ఆయన డైరెక్టర్ ఏదో. అప్పుడు నా వర్కింగ్ చూసి బాపిరెడ్డి గారు ఆయన మైండ్లో రఘుతో నేను అతను బ్రేక్ ఇవ్వాలని అనుకున్నారంట. దాని నుంచి వచ్చిన ఇదే రిజల్టే మగ మహారాజు.
మగ మహారాజ్.
ఆయన డైరెక్ట్ చేయడం ఫస్ట్ టైం. ప్రొడ్యూసర్లు చాలా సినిమాలు ఉన్నాయి, డైరెక్ట్ చేయడానికి అనుకున్న దానికి రఘుతో నేను, రఘుని కెమెరామెన్ నేను డైరెక్ట్ చేద్దాం అనుకుని మైండ్ సెట్ అయిన తర్వాత నా దగ్గరకు వచ్చి డిస్కస్ చేసి అలాగే సార్ అని చెప్పి నేను కూడా బాగా సపోర్ట్ చేసి బాగా పంపప్ చేస్తే నెక్స్ట్ డే అనౌన్స్మెంట్ ఇచ్చారు, that is మగ మహారాజు. అలాగ వచ్చిందనమాట. మగ మహారాజు మంచి హిట్ ఆ రోజుల్లో.
అవును.
అంటే చిరంజీవి జస్ట్ జూమింగ్ అవుతున్నారు ఆయన. అంటే ఇది మా గురువుగారు చేసిన సినిమా ఖైదీ, ఇక సినిమాలు కొనుక్కున్నాను అనమాట.
ఖైదీ.
అప్పుడు దాంతోపాటు
కోదండరామరెడ్డి గారు ఖైదీ తర్వాత.
లోక్ సింగ్, కోదండరామిరెడ్డి గారు, ఇళయరాజా, చిరంజీవి, అన్ని super hits, complete musical super hits. అలాగే అప్పుడు మాది కూడా మగ మహారాజు మంచి హిట్ అయిపోయింది. దాంట్లో అది సాదాసీదా సబ్జెక్ట్, అది వాళ్ళ సినిమా లాగా కాదు, ఇది ఫ్యామిలీ, అదే సంసార పక్షంగా ఉంటుంది ఈ సినిమా బాబురెడ్డి గారిది. అందులో నాకు సైకిల్ సాంగ్ ఒకటి నాకు మంచి పేరు తీసుకొచ్చింది, నీ దారి పూల దారి అని ఒక సైకిల్ సాంగ్, చిరంజీవి గారు సైకిల్ తిరుగుతుంది.
మొత్తం సర్కిల్ తిరుగుతారు. అవును.
నేను బాపిరెడ్డి గారితో మాట్లాడి నేను వేరే ఒక రిగ్గు ప్లాన్ చేసి, ఆ రిగ్గు యా అది ఎక్కడైనా కెమెరా పెట్టుకోవచ్చు.
అది ఇప్పటికీ చాలా మంది వాడతారు సార్ ఆ సైకిల్స్ అన్ని.
ఎందుకంటే నేను ఎందుకు అలా అనుకున్నా అంటే, చిరంజీవి గారు సైకిల్ తొక్కుతుంటే ఆ సైకిల్తో పాటు నేను కూడా ట్రాలీ ఫాలో అవ్వాలి, వీలైతే లోయెస్ట్ యాంగిల్లో డైనమిక్ యాంగిల్లో పెట్టి అతనితో పాటు ఫాలో చేయాలి. ఎక్కడ ఇలా పెట్టి లేకపోతే ఆయన వెనకాల ఇలా పెట్టుకొని ఆయన హెడ్ మేంచి అద్దంలో ఆయన కనిపించేట రకరకాల షాట్లు తీయడానికి నేను ప్లాన్ చేస్తే చాలా బాగా వచ్చింది ఆ సాంగు. ఆ సాంగ్ అప్పుడప్పుడు నేను చూపిస్తాను మా పిల్లలకి, కెమెరా మూమెంట్ ఎలాగా, అది ఎందుకు నేను డిజైన్ చేశాను, నైటు డే కలిపి డిజైన్ చేశాను. ఒక ఫుల్ నైటు 2 డేల సాంగ్ అయిపోయింది అది ఉండడం వల్ల. రెండోది ఏంటంటే నేను ఎక్కువగా మా పిల్లలతో చెప్పేది, నా గొడవ నాదే టెక్నికల్గా, బట్ మీరు చూడండి అతను ఫస్ట్ డే ఎలా ఉన్నాడు మేకప్ కానీ ఎక్స్ప్రెషన్ కానీ, సెకండ్ డే ఎలా ఉన్నాడు, థర్డ్ డే ఎలా ఉన్నాడు, రాను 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 టార్గెట్ రీచ్ అవ్వాలి, కానీ ఒంట్లో నీరసం అవుతుంది, ఎనర్జీ.
హూనం అయిపోతుంది, డల్ అవుతారు. అవును.
దానికి ఆయన ఎంత బాగా ఎంత చక్కగా మేకప్ కానీ అడి చేయడం కానీ ఇటు చేయడం కానీ ఎంత గొప్పగా చేశారు చూడండి. అది ఆర్టిస్ట్ అంటే. అంటే కమిటెడ్గా ఈ సాంగ్లో నేను నాకు వచ్చిన ఛాన్స్ని వీలైనంత వరకు మార్క్స్ సంపాదించాలి డైరెక్టర్కి సినిమా కానీ అంత బాగా చేశాడు చిరంజీవి గారు. చివరికి వచ్చేటానికి మనకే రా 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 అందరూ అంటాడు, మనకే ఉద్యోగం వచ్చేస్తుంది. That is Chiranjeevi.
అతనికి తెలుసు ఇన్స్టిట్యూట్లో చేరేటప్పటికి అతనికి అంతకుముందు ఉన్న జనరేషన్కి ఇప్పుడు నేను వెళ్తున్న జనరేషన్కి ఏదైతే నేను క్లిక్ అవుతాననేది నాకు మంచి మంచి ఇంటర్నల్గా ప్రిపేర్ అయిపోయాను.
Taste Daily. Taste the Daily.
ரகங்கள் பலவிதம், ஒவ்வொன்றும் உலகத்தரம். தமிழக உற்பத்தியில் உங்கள் அனுஜ் tiles.
MCR Pure Cotton Club, formals and casual shirts.